శ్రీ గురుభ్యో నమ శ్రీమాత్రే నమ ఈ వీడియో చూడబోయే ముందు జై హనుమానాన్ని కమెంట్ చేయండి దేవుడి పటాలను ఎన్ని రోజులకు ఒకసారి శుభ్రం చేసుకోవాలి అనే విషయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి తెల్లవారితే చాలు చాలామంది భగవంతుడికి పూజలు చేస్తూ ఉంటారు భగవంతుడికి భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో పూజలు చేస్తూ ఉపవాసాలు ఉంటూ భగవంతుడి యొక్క అనుగ్రహం ఎప్పుడు కలుగుతుందా అని వేచి చూస్తూ ఉంటారు అయితే భగవంతుని యొక్క అనుగ్రహం పొందాలంటే మనం చేసే పూజకు ఫలితం ఉండాలి మనం చేసిన పూజకు ఫలితం దక్కాలంటే పూజా మందిరం అనేది శుభ్రంగా ఉండాలి అయితే చాలామంది మందిరంలో అనవసరమైనవి పెడుతూ ఉంటారు అలా ఎప్పుడూ కూడా పెట్టకూడదు చాలామందికి మందిరాన్ని ఎన్ని రోజులకు ఒకసారి శుభ్రం చేయాలో కూడా అసలు తెలియదు దాని గురించి ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం అదేవిధంగా పూజా మందిరాన్ని ఏ విధంగా శుభ్రం చేసుకోవాలి దేవుడి విగ్రహాలను ఏ ఏ దిక్కులలో ఉంచాలో కూడా ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం పురాణాల ప్రకారం ఏ పూజా మందిరం అయితే శుభ్రంగా ఉంటుందో ఆ ఇంటిలోకి దేవతలు వస్తారని చెప్పబడి ఉంది పూజా గదిని శుభ్రం చేసేందుకు ఎప్పుడూ కూడా చీపురుని అస్సలు ఉపయోగించకూడదు ఒక శుభ్రమైన వస్త్రమును తీసుకొని పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి అలానే పూజా మందిరంలో భగవంతుడికి సమర్పించిన పువ్వులను ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు వాటిని ఒక కవర్లో పెట్టి మీరు నదీ తీరానికి వెళ్ళినప్పుడు పారే నీళ్ళల్లో వాటిని వదిలేయాలి లేదా మీ దగ్గరలో ఉన్న కాలువలో అయినా పడేయవచ్చును అది కుదరని వారు ఏదైనా పచ్చని చెట్టు మీద పూజకు ఉపయోగించని పువ్వులను వేయాలి మనం పూజకు ఉపయోగించిన పువ్వులను ఎప్పుడూ కూడా తొక్కకూడదు అలానే పూజా మందిరంలో మనం దీపారాధన చేసినప్పుడు ఆ దీపారాధన యొక్క పొగతో పూజా మందిరంలో నలుపు రంగులో ఏర్పడుతుంది అలా నలుపు రంగులో ఏర్పడిన మాసిని ముందుగా ఒక తడి వస్త్రం తీసుకొని శుభ్రంగా తుడవాలి ఆ తరువాత నీటితో కానీ సర్ఫు నీళ్ళతో కానీ శుభ్రంగా పూజా మందిరాన్ని తుడిచి ఆ పూజా మందిరానికి పసుపు మరియు కుంకుమ బొట్లు పెట్టాలి మీ పూజా మందిరం చెక్కతో చేసిన పూజా మందిరం అయితే ఒక తడి వస్త్రం తీసుకొని శుభ్రంగా ఆ పూజా మందిరాన్ని తుడుచుకోవాలి పూజ చేసే ప్రతి ఒక్కరూ మందిరం మధ్యలో బియ్యం పిండితో ముగ్గును వేసి దాంట్లో పసుపు కుంకుమను కూడా వేయాలి మందిరంలో భగవంతుడి యొక్క ప్రతిమలు లేదా ఫోటోలు అనేవి నేరుగా కింద అస్సలు పెట్టకూడదు అలానే ఒక పేపర్ పైన కానీ లేదా వస్త్రము పైన కానీ పెట్టవలను దేవుడి పటాలను ముందుగా తడిబట్టతో తుడిచి తర్వాత పొడి క్లాత్ని తీసుకొని శుభ్రంగా తుడిచి ఆ తరువాత గంధం బొట్టును పెట్టి దానిపైన కుంకుమ బొట్టు పెట్టవలను దేవుడికి ఉపయోగించిన దీపారాధన ప్రమిదలను ప్రతిరోజు శుభ్రం చేసుకోవాలి అయితే దీపారాధన ప్రమిదలు అనేవి జిడ్డుగా ఉండటం వలన వాటిని సబ్బు నీటితో నానబెట్టిన తర్వాత ఒక స్క్రబ్బర్తో శుభ్రంగా కడగవలను అలాగే చింతపండు గుజ్జుతో కానీ పీతాంబర పౌడర్తో కానీ శుభ్రం చేసుకున్నా సరిపోతుంది దీపారాధన చేసేటప్పుడు ప్రమిదలు తడిగా అస్సలు ఉండకూడదు అవి పూర్తిగా ఆరిన తర్వాతే దీపారాధనకు ఆ ప్రమిదలను వాడాలి దేవుడికి ఉపయోగించిన రాగి పాత్రలు కానీ వెండి మరియు ఇత్తడి పాత్రలను కానీ చింతపండు గుజ్జుతో లేదా నిమ్మకాయతో శుభ్రం చేసుకోవచ్చు తరువాత వెండితో చేసిన చిన్న చిన్న ప్రతిమలను ఉప్పు నిమ్మకాయతో లేదా పీతాంబరి పౌడర్తో శుభ్రం చేసుకోవచ్చు అపరిశుభ్రంగా ఉన్న వస్తువులను దేవుడి పూజా మందిరంలో ఎప్పుడూ కూడా పూజకు అస్సలు వాడరాదు ఒకవేళ అలా చేస్తే ఆ పూజకు ఫలితం అనేది దక్కదు దేవుడి పూజా మందిరాన్ని వారానికి ఒక్కసారైనా శుభ్రం చేసుకోవాలి అయితే మంగళవారం నాడు కానీ శుక్రవారం రోజున కానీ పూజామందిరాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ అస్సలు శుభ్రం చేయకూడదు ఒకవేళ మంగళవారం లేదా శుక్రవారం రోజులలో పండుగ దినాలు వస్తే ముందు రోజు మీ పూజామందిరాన్ని శుభ్రం చేసుకొని ఉంచుకోవాలి ఈ నియమం వ్రతాలకు హోమాలకు కూడా వర్తిస్తుంది వారంలో వచ్చే గురువారం రోజున లేదా శనివారం రోజున మందిరాన్ని శుభ్రం చేసుకోవచ్చు అని పండితులు చెబుతున్నారు ఇకపోతే అమావాస్య రోజున ఏకాదశి మరియు ద్వాదశి రోజులలో దేవుడి పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోకూడదని పండితులు చెబుతున్నారు దేవుడి పటాలను పాడ్యమి తేదీ మరియు గురువారం కలిసి వచ్చిన రోజున శుభ్రం చేసుకుని దేవుడికి పూజ చేస్తే ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది మీకు తప్పక లభిస్తుంది ఎవరికైనా మందిరంలో వారానికి ఒక్కసారైనా శుభ్రం చేసుకోవడం కుదరకపోతే నెలకు ఒక్కసారైనా తప్పకుండా మీ పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి పూజా మందిరాన్ని శుభ్రం చేసేటప్పుడు మీ ఇష్ట దైవాన్ని స్మరించుకుంటూ శుభ్రం చేస్తే చాలా మంచిది విరిగిపోయిన దేవుని పటాలు కానీ చిరిగిపోయిన దేవుని పటాలు లేదా ప్రతిమలను పూజా మందిరంలో అస్సలు ఉంచకూడదు ఇవి ప్రతికూల ఫలితాలను సృష్టిస్తాయి అలాగే పూజా మందిరంలో ఎక్కువ దేవుడి పటాలను కూడా ఉంచకూడదు ఒక దేవుడికి సంబంధించిన ప్రతిమ లేదా పటము అనేది ఒక్కటే ఉండాలి అలానే మీ పూజా మందిరంలో శివలింగం కనుక ఉంటే ప్రతి నిత్యం శివుడికి అభిషేకం అనేది చేయాలి నేటితో అయినా సరే ప్రతిరోజు శివలింగానికి అభిషేకం చేయాలి అలాగే శివలింగం పైన జలాధార కూడా తప్పనిసరిగా ఉంచాలి ఉగ్రరూపంలో ఉన్న దేవుడి పటాలు లేదా ప్రతిమలు అనేవి పూజామందిరంలో అస్సలు ఉంచకూడదు వీటి ద్వారా నకారాత్మక శక్తులు అనేవి మీ ఇంట్లోకి ప్రవేశిస్తాయి దుర్గాదేవి కాళికాదేవి ఉగ్ర స్వామి యొక్క ఫోటోలు పూజామందిరంలో అస్సలు పెట్టకూడదు అలాగే నుంచుని ఉన్న లక్ష్మీదేవి యొక్క ప్రతిమ లేదా పటము అనేది పూజా గదిలో ఉంచకూడదు నాట్యం చేసే గదిలో తప్ప నటరాజస్వామి విగ్రహాన్ని పూజామందిరంలో అస్సలు పెట్టకూడదు గోవు యొక్క ప్రతిమ అనేది పూజా మందిరంలో పెట్టుకుంటే మీకు మంచి శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి పాలిచ్చే గోవు ప్రతిమను నెమలి ఈకలను మందిరంలో పెట్టుకుంటే చాలా శుభప్రదం లక్ష్మీదేవికి ఎదురుగా ఒక రాగి పాత్రలో లేదా వెండి పాత్రలో సముద్రపు గవ్వలు పసుపు కొమ్ము మరియు పదకొండు రూపాయల కాయిన్స్ను వేసి పెడితే మీకు లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది లక్ష్మీదేవి యొక్క విగ్రహాన్ని ఎప్పుడూ కూడా గుమ్మానికి ఎదురుగా ఉంచకూడదు అలా ఉంచటం వలన లక్ష్మీదేవి మీ ఇంటి నుండి బయటికి వెళ్ళిపోతుందని శాస్త్రాలు చెబుతున్నాయి మీ ఇంటి లోపల గుమ్మానికి ఎదురుగా లాఫింగ్ బుద్ధాను పెట్టుకుంటే చాలా మంచిది అలా ఉంచటం వలన మీ ఇంట్లో ఎప్పుడూ కూడా పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది పార్వతీ పరమేశ్వరుల యొక్క ఫోటోను ఈశాన్య దిశలో ఉంచితే ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం మీకు తప్పక లభిస్తుంది గణేషుడి యొక్క ప్రతిమను లేదా విగ్రహాన్ని ఉత్తర దిక్కులో ఉంచడం చాలా మంచిది అదేవిధంగా ఉత్తర దిక్కులో కుబేరుని ఫోటోను ఉంచటం వలన లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగి ఆర్థిక పరిస్థితుల నుండి బయటపడతారు పూజా మందిరంలో ఎప్పుడూ కూడా చిన్న చిన్న విగ్రహాలను లేదా చిన్న చిన్న పటాలను ఉంచుకోవటం చాలా ఉత్తమం పెద్ద పెద్ద విగ్రహాలు లేదా పెద్ద పెద్ద ఫోటోలను మీ మందిరంలో ఉంచితే ప్రతిరోజు మహా నైవేద్యాన్ని సమర్పించాల్సి ఉంటుంది ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ఆగ్నేయ దిశలో పెట్టుకోవటం వలన దుష్టశక్తుల దారి నుండి బయటపడవచ్చు సాయిబాబా విగ్రహాన్ని వాయువ్య దిశలో పెట్టడం వలన మనశ్శాంతి అనేది మీకు కలుగుతుంది నిల్చున్న లక్ష్మీదేవి ఫోటో మీ ఇంట్లో కనుక ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీ స్థిర నివాసం ఉండదని అర్థం ఇంట్లో పూజా మందిరాన్ని దక్షిణం వైపు ఎట్టి పరిస్థితుల్లోనూ నిర్మించుకోకూడదు అలా నిర్మించటం వల్ల మీ ఇంట్లో ప్రతికూల ప్రభావాలు ఏర్పడతాయి దక్షిణ దిశగా పూజా కార్యక్రమాలు అస్సలు నిర్వహించకూడదు శివుడు వీరభద్రుడి అవతారంలో ఉన్న ఫోటో ఉంటే ఆయన ఆగ్రహాన్ని ఎవరూ ఆపలేరు అందుకని శాంతంగా ఉన్న శివపార్వతుల విగ్రహాలను లేదా ఫోటోలను మాత్రమే మీ ఇంట్లో ఉంచవలెను మీ ఇంట్లో పూజా మందిరం ఎల్లప్పుడూ కూడా ఈశాన్య దిశలో ఉంటే చాలా శుభప్రదం ఇలా ఉంటే కనుక మీ ఇంట్లోకి ఎప్పుడూ పాజిటివ్ ఎనర్జీ వస్తుంది అలాగే మీరు చేసే ప్రతి పూజకు ఫలితం దక్కుతుంది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే జై హనుమాన్ అని కమెంట్ చేయండి అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ మీద క్లిక్ చేయండి మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను సర్వేజన సుఖినో భవంతు